హాయ్, మీరందరూ బాగుండారా? నేను బాగుండా. ఇన్ని రోజుల నుంచి వీడియో ఎందుకు పెట్టలేదంటే గొంతు ఒళ్ళు గొంతు అంతా రాబెక్కింది, మాట్లాడలేక పెట్టలా. మీరందరూ ఎలా ఉండారు, ఎటెట్టున్నారు, ఏం కథ? సపరేట్ చేసినప్పుడు చెప్పండి. బిర్యానీ ఈ రొయ్యలు కోస్తానా, బిర్యానీ చేద్దామని. ఇదో ఇటు తీయాలా, ఇట్లా తీసి
పచ్చియా ఎండియా
ఈ పచ్చి ఇట్లా తీసుకొని ఇదో తోలు తీసుకొని అదంతా తీసేసిందిలేంగా. ఈ తలకాయ, ఈ తోలు అంతా, ఈ తలకాయ, ఈ తోక, ఈ తోలు అంతా తీసేసిందిలే. మళ్ళీ ఇటు కోసుకోవాలా. దీంట్లో ఒక నల్లది ఉంటుంది, దీంట్లో ఏమో లేదు. తీస్తానా. ఈ బిర్యానీ చేస్తాము, బిర్యానీ పెడతాము. అందరూ చూడండి, లైక్ కొట్టండి. గొంతుంగా రా పోనేలే, అందుకోసమే పెట్టలా ఇప్పుడు నేను వీడియోలు. ఇది ఇది ఉంటుంది, అదంతా తీసేసుకొని ఈ తోకెట తీసుకొని ఈ మళ్ళా ఉప్పేసి తోముకోవాలా. ఈ తోలు ఒలుచుకున్నాం కదా, ఈ అప్పుడు పెట్టినాను కదా, ఇప్పుడు పెట్టుండా. ఇదో ఇలా ఇటు తీసేసుకోవాలా, ఇట్ట అది తీసేసుకోవాలా. అటు నడిమిద్ద కోసుకొని ఇది ఇది ఉంటుంది, ఇదో అది తీసేసుకోవాలా. ఈ తలకాయలు తీసేసుకోవాలా. ఇదో ఇయ్యో అన్ని ఒలిచితలుగా ఆడ ఏమైనాయి చూడ, రవన్నే ఒలిచేసినవన్నీ ఎన్ని చూడా, ఇయ్యో ఎన్ని తలకాయలు
తలకాయలు పొట్టు.
పొట్టు అంతా ఈ రవన్నే వచ్చినాయి. ఉప్పు వేసుకొని రుద్దుకోవాలా, ఉప్పు వేసుకొని రుద్దుకోవాలా. ఇట్లా రుద్దుకున్నాక కడుక్కోవాలా. ఇట్లా కడుక్కున్నాక అన్నం చేసుకోవాలా, ఎట్లా కడుక్కోవాలా.
ఇది కడుక్కొని చేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి. ఇది కడిగేసుకొని నీళ్ళన్నీ కాపినాక అయిపోయింది. అది కడిగేసి మసాలా వేయించుకుంటున్నా. అన్నం మళ్ళీ వేసుకుంటా నూనె. అన్నం చేసేదానికి పక్కన అన్నం చేసుకోవాలి, మళ్ళా పక్కన ఇంకొక పక్కన అవి వేయించుకోవాలా రేపు బిర్యానీ రొయ్యలు. అందుకోసం ఇప్పుడు అన్నం కోసం వేయించుతున్నా.
ఏమేమి వేస్తున్నావుట?
ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, అల్లం, తెల్లగడ్డలు వేస్తున్నా.
తెల్లగడ్డ, అల్లం.
తెల్లగడ్డ అల్లం, కొబ్బరి వేస్తున్నా. ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను. గొంతు బాగలేదు అందుకే వీడియోలు పెట్టలా. ఏగినాక మసాలా ఏగింది, కొబ్బరి, తెల్లగడ్డలు, అల్లము, ఎర్రగడ్డ ఏగిన పాటినే వేసిన. ఈ మసాలా ఏగింది కాబట్టి తెల్ల ఈ టమాటాలు వేస్తున్నా. మళ్ళా పక్కన వేసుకోవాలి రోని. పక్కన దాంట్లోకి రొయ్యల్లోకి పక్కన కావాలా, అన్ని మసాలాలు కావాలా. అన్ని మసాలాలు మనం పక్కన వేసుకుని వేసుకొని ఆ ఏగిన పాటిని ఇవి వేసి కొంచెం బాగా వేయించుకోవాల. అన్నంలో వేయక ముందే ఇసుకలో ఇల్లు కట్టి ఎన్నిల దంతల్లో దలిపో, ఎన్నిల దంతల్లో దలిపో, ఏమిర పెద్దన్నా ఎన్నిల వేనాడు రావు, వెన్నెల వేనాడు రావు, కొండ కింద కొరసేను ఎన్నిల కోతకొచ్చిందే, ఎన్నిల కోతకొచ్చిందే, కొయ్యించు పెద్దన్నా నీ కోడళ్ళ సేత, ఎన్నిల కొడకళ్ళ సేత, కొయ్యించు పెద్దన్నా నీ మనవళ్ళ సేత, మనవరాళ్ళ సేత. కోత చేను అయిపోయింది, కోతకు వచ్చింది కోసినారు, కొరలన్నీ తెచ్చి ఇంట్లో పోసినారు, కొరలు దంచి సంగటి చేసుకొని తిందమా అబ్బబ్బలే ఉంటది. నీళ్లు కొలిసి పెట్టుకున్నాం ఈ గ్లాస్లో. అప్పుడు పెద్దవాళ్ళ కాలంలో సాళ్ళు ఉంటాయి, సాళ్ళు. అవి ఇప్పుడు సాళ్ళు ఎట్టొచ్చినాయే, స్టీలియే సాళ్ళు. దాంతో బియ్యం కొలిచినాము, దాంతో నీళ్లు కొలిచి పెట్టుకున్నాము. వత్తనా నాలుగు గలాసులు బియ్యము, ఆరు గలాసులు నీళ్లు, ఒక గలాసుకు ఒకటిన్నర. ఎన్ని అయితే చెప్పండి లైక్ లో, ఎన్ని తెలియదు నాకు. ఆరైతే అనుకున్నా.
కామెంట్లో.
కామెంట్ లో కామెంట్ చేయండి, మర్చిపోయినా ఈ గొంతు పోయినా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అన్నం చూడండి, చేసుకొని తినండి, చూడండి, బాగుంటే నాకు ఒకటే కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, అన్నీ చేయండి. పోతున్నా. ఇంకా ఏరే మసాలా వేసుకోవాలి మళ్ళీ పక్కన. లేదు, నూనె కాగింది, ఎర్రగడ్డలు వేస్తున్నా. అది అన్నానికి, ఇది దాని రొయ్యలకు. దండిగా వేసుకుంటే బాగుంటుంది బిర్యానీ. అన్నంలో రౌండ్ వేసిన ఈ కూరలో దండిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం అయిన పాటి ఎత్తి దీంట్లో పోయాలి కదా, అందుకు పెద్ద దవర పెట్టినా. ఎసురు కాగింది, నీళ్ళు పోతున్నా భీము. ఎసురు కాగింది, బియ్యం పోతున్నా. తెల్లగడ్డ అల్లం వేస్తున్నా, మూడు స్పూన్లు అనుకో. ఏమన్నా సాట్లు పడాలి బిర్యానీ చేసుకోవాలంటే ఈ ఎండలకు ఈ చెక్కు తినడమేమో బాగా మెత్తగా తింటాము. చేసుకోవాలంటే ఎంత అకసాట్లు చూడ, ఎన్ని రకాలు అయిపోద్ది. నాంచి తెల్లగడ్డలు వచ్చి కోల్చుకొని, అవి దంచుకొని, అల్లం ఒలుచుకొని దంచుకొని, కొబ్బరి తురుముకొని దంచుకొని, టమాటాలు కోసుకొని, పచ్చిమిరకాయ కోసుకొని, ఈ రొయ్యలు తయారు చేసుకొని ఎంత పని. తినడం ఒక ఐదు నిమిషాలు మెత్తగా తింటాం.
ఎర్రగడ్డలు మర్చిపోయినావు కదా.
ఆ ఎర్రగడ్డలు కోసుకోవాలి, టమాటాలు కోసుకోవాలి, అన్ని పచ్చిమిరకాయ కోసుకోవాలా. మెత్తగా కొబ్బరి వేస్తున్నా, ఒకటి రెండు మూడు.
ఏంటి దానికి ఎంత టైం పడుతుంది చూడ. మసాలా వేగింది, అన్నీ వేసిన, అల్లము, తెల్లగడ్డలు, కొబ్బరి, ఎర్రగడ్డలు అన్నీ వేసి మసాలా అంతా వేసిన. ఇది వేస్తున్నా టమాటాలు అన్నీ అయినాయి. టమాటకాయ, అల్లము, తెల్లగడ్డ, కొబ్బరి, టమాటకాయ, ఎర్రగడ్డ మొత్తం అయినాయి. ఇదో మిరప ధనియాల పొడి, మిరప్పొడి అంటే పచ్చిమిరపకాయ వేసినాం కదా అన్నంలో, పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ టమాటకాయ వేయించినాం కదా అన్నంలో ముందు, అన్నం దీంట్లో పోతాం కాబట్టి పచ్చిమిరపకాయ వేయకుండా ఇది ధనియాల పొడి, ఇది మిరప్పొడి, ఇది పసుపు, ఇది కరివేపాకు వేస్తాను. రొయ్యలు రొయ్యలు చూసేదానికి ఏమో రౌన్నే, అవి ఎంత రేట్ అని ఆ రొయ్యలు. అయ్యో పానం లేకుండా సెగ తగిలి పట్టి ముడుచుకుపోతాయి. అవి కొంచెంసేపు యాగాల. ఇది అన్నం అయిపోయింది. ఈ అన్నం ఎత్తి దాంట్లో పోయాల. ఇది రెడీ అయినాక ఒక చుక్క నీళ్ళు వేసుకుంటే బాగా ఉడుకుతాయని. ఇవి ఉడకాలి కదా అందుకోసం. సరిపోయింది. ఉప్పు ముందు వేసిన వేస్తున్నా. అయిపోయింది. రొయ్యలు ఎనిమిది ఎత్తి పెట్టుకోవాలా. ఇదో ఖాళీ దబరా అంతా తీసేసిన. దీంట్లో అన్నం కొంచెం వేస్తున్నా.
నువ్వు వేస్తున్నా కూర. దీంట్లో రొయ్యలు ఉన్నాయి, దాంట్లో రొయ్యలు ఉన్నాయి. ఇదో ఇయ్యో పోతున్నా. పూట గుట్టు ఒకటి అది చేస్తాం. హాయ్, అన్నం అంతా చేసేసిన, తింటానా? ఇందో ఈ రొయ్యలు ఇట్టయితే బిర్యానీ చేసినాక సూపర్గా ఉన్నది. లైక్ కొట్టండి, షేర్ కొట్ షేర్ చేయండి, సపరేట్ చేయండి, గంట కొట్టండి. ఇందో సూపర్. మీరు చేసుకొని నాకు చెప్పాలా లైక్ కొట్టేటప్పుడు. సరేనా? బాయ్.